ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా పనిచేస్తున్న సిహెచ్ఓల నిరసన 13వ రోజుకి చేరుకుంది. ఆపరేషన్ సింధూర్కి సంఘీభావంగా జిల్లా సిహెచ్ఓలు వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. APMCA Guntur district vice president Vanaja మాట్లాడుతూ 13 రోజులుగా సమ్మె చేస్తున్న గవర్నమెంట్ నుంచి ఎలాంటి సానుకూల స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మా ఘోష, మా ఆవేదన పట్టించుకొని మా సమస్యను పరిష్కరించాలని కోరారు. మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు ఈ నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ లింగరాజు, ట్రెజరర్ సంధ్య, జిల్లా నాయకులు జ్యోత్స్న, సిహెచ్ఓలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు మేము 28వ తారీఖు నుంచి నిరవధికంగా 13వ రోజుకి మా సమ్మె అనేది చేరిందండి. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి చర్చలకి మమ్మల్ని పిలవని పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. ఆడవాళ్ళందరం పిల్ల తల్లులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చాలామంది వచ్చి ఇక్కడ సమ్మెలో కూర్చుంటా ఉన్నాము. దయచేసి గవర్నమెంట్ వారు మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో 6 సంవత్సరాలు నిండిన సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని, 23% హైక్ ఎన్హెచ్ఎం వాళ్ళకి వర్తింపజేసిన విధంగా సిహెచ్ఓలకు కూడా వర్తింపజేయాలని, క్లినికల్ అద్దె బకాయిలను వెంటనే చెల్లించాలని, పెండింగ్ ఇన్సెంటివ్స్ విడుదల చేయాలని, ఎక్స్గ్రేషియా సిహెచ్ఓలు కూడా వర్తింపజేసేలాగా చూడాలని మేము న్యాయమైన డిమాండ్లు అడుగుతా ఉన్నాము. ఇవన్నీ తక్షణమే గవర్నమెంట్ వారు మమ్మల్ని చర్చలకు పిలిచి మాతో సంప్రదింపులు జరిపి తక్షణమే నెరవేర్చాలని కోరుకుంటూ మీడియా పూర్వకంగా విన్నవించుకుంటాం.